అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయం దేవునికి ఇస్తున్న వాగ్దానము కీర్తనల గ్రంథము 91వ అధ్యాయము 10వ వచనం. నీకు అపాయం ఏమీ రాదు, ఏ తెగులును నీ గుడారము సమీపించదు. దేవుని వాక్యం స్పష్టంగా ఇక్కడ చెప్తుంది ఏమంటే, నీకు అపాయం ఏమీ రాదు, ఏ తెగులు కూడా ఏ వ్యాధులు కూడా పొరపాటును కూడా నీ గుడారము సమీపించదు, అంటే నీ ఇంటి దగ్గర కూడా రాదు అని చెప్తుందన్నమాట వాక్యం. అయితే ఇక్కడ పై వచనంలో చూసుకుంటే, యెహోవా నీవే నా ఆశ్రయము అని నీవు మహోన్నతుడైన దేవుణ్ణి నీకు నివాస స్థలముగా చేసుకుని ఉన్నావు అని వాక్యం చెప్తుంది. ఎవరైతే దేవుని నివాస స్థలముగా చేసుకున్నారో, నీవే నా ఆశ్రయము మహోన్నతుడైన దేవుడు అని చెప్పేసి ఎవరైతే ఆయన ఆశ్రయంగా చేసుకున్నారో వారికి ఏ అపాయము కూడా రాదు, ఏ తెగులు కూడా వారి గుడారమును సమీపించదు అని వాక్యం స్పష్టంగా చెప్తుందన్నమాట. అన్ని విషయాలు ఎందుకు కూడా ఆయన నిన్ను కాపాడతాడు, ఎందుకంటే ఆయన ఆశ్రయంగా చేసుకున్నావు కదా. ఆశ్రయము అంటే ఏంటంటే, నీవు తప్ప నాకు వేరే దిక్కు లేదు, నీవు తప్ప నాకు ఇంకా ఎవరు లేరు, నీవు తప్ప నాకు ఇంకా వేరే మార్గము లేదు, కాబట్టి నీవే నా ఆశ్రయము, అన్ని విషయాల్లో కూడా నన్ను చూసుకునేది నీవే, నన్ను కాపాడేది నీవే, నాకు తోడై ఉండేది నీవే అని పూర్తిగా ఆయన పైన ఆధారపడడం. అలా మనుషులను కాకుండా ఈ లోకంలో వారిపైన వీరిపైన ఆధారపడకుండా ఎంతమంది అయితే ఈ ఉదయకాల సమయంలో దేవుని పైన ఆధారపడుతున్నారో వారందరికీ కూడా నిత్యము రక్షణ ఉంటుంది. వారికి ఎలాంటి అపాయాలు పొరపాటును కూడా రావు, ఆయన రానివ్వడు. ఎందుకంటే ఆయన చెప్పాడు కదా, ఆయన విషయంలో నమ్మిన వారిని ఎప్పుడు ఆయన సిగ్గుపరచడు కదా. ఆయన పైన ఆధారపడిన వారిని ఎప్పుడు కూడా ఆయన విడిచిపెట్టడు. ఆయన యొద్దకు వచ్చేవారిని ఎంత మాత్రము కూడా ఆయన త్రోసివేసేసే దేవుడు కాదు. కాబట్టి అందుకే ఒకవేళ నీకు మనుషులు నమ్ముకున్నావు అనుకోండి, అపాయం రాదని వాళ్ళు చెప్పినంత మాత్రం రాకుండా ఉండిపోదు, డెఫినెట్లీ వస్తుంది. ఎందుకంటే ఎంత పెద్ద అపాయం వచ్చినా కూడా వాళ్ళు దాన్ని హ్యాండిల్ చేయగలిగే అంత కెపాసిటీ మనుషులకి ఎవరికి లేదు కదా. కానీ దేవునికి ఉంటుంది. ఎందుకంటే ఆయన ఎల్షడ్డై, సర్వశక్తిమంతుడు. కాబట్టి ఏ అపాయం వచ్చినా ఆయన తప్ప ఇంకెవరూ కూడా ఆ అపాయం నుండి నిన్ను తప్పించలేరు. అందుకు దేవుడి మాట ఇక్కడ చెప్తున్నాడు. Praise the lord. ఏ తెగులు కూడా నీ గుడారము అంటే కనీసము నీ ఇంటి వైపు కూడా రాకుండా ఉండాలంటే నువ్వు ఆయన పైన ఆనుకోవాలి, నీవు ఆయన్నే ఆధారంగా చేసుకోవాలి, ఆయన్నే ఆశ్రయంగా చేసుకోవాలి. అప్పుడు ఏ తెగులు కూడా నీ గుడారము సమీపించదు. Praise the lord. నువ్వు ఇంటికి దిష్టి బొమ్మలని, గుమ్మడికాయని, టెంకాయని, పచ్చిమిరపకాయలని, నిమ్మకాయలని, కరివేపాకని, ఇంకా అలువేరా అని ఇట్లా రకరకాలవి ఇంటికంతా తెచ్చి కడతా ఉంటారు. నా ఇంటికి దిష్టి తగలకూడదని, లేకపోతే నా ఇంటికి ఎలాంటి తెగులు సమీపించకూడదని, ఏ వ్యాధులు రాకూడదని ఇలా రకరకాలుగా అన్యులు చేస్తారు. నువ్వు ఇలా చేయడానికి లేదు, ఎందుకంటే అన్యులకి తెలియదు ఈ విషయము, కానీ నీకు తెలుసు. ఏమని అంటే, నా దేవుని పైన ఆధారపడితే, ఆయన ఆశ్రయంగా చేసుకుంటే ఏ తెగులు కూడా ఆయన్ను దాటి నా ఇంటి మీదకి రాదు. Praise the Lord. కాబట్టి అన్యుల వలె నువ్వు దిష్టి బొమ్మలు కట్టేది, గుమ్మడికాయలు కట్టేది, పచ్చిమిరపకాయలు కట్టేది ఇట్లా చేయకూడదు. వాటిలో ఏమీ లేదు, కానీ వాళ్ళు పూర్వం నుండి వస్తున్న ఆచారాన్ని పాటిస్తున్నారు అంతే. వాటి వల్ల మాకేదో మేలు జరుగుతుంది, మా ఇంటికి దిష్టి తగలకుండా ఉంటుంది, ఏ తెగులు మా ఇంటికి రాకుండా ఉంటుంది, ఏ రోగాలు రాకుండా ఉంటుంది అని. కానీ మీరు బాగా గమనించండి, అవి కట్టిన ఇండ్లు కూడా ఉన్నాయి. ఆ ఇండ్ల మీద కూడా లేనిపోని శాపాలు వచ్చాయి కదా. ఆ మనుషులకు కూడా లేనిపోని రోగాలు వచ్చాయి, వ్యాధి బాధలు వచ్చాయి, తెగులు రాలేదా? వచ్చాయి ఖచ్చితంగా. కానీ ఎవరైతే నా దేవుణ్ణి ఆశ్రయంగా చేసుకున్నారో, ఎవరైతే నా దేవుని పైన ఆధారపడ్డారో, ఎవరైతే నా దేవుణ్ణి ఆశ్రయంగా చేసుకున్నారో అలాంటి వారి ఇంటి మీదకి ఏ తెగులు కూడా రాదు, ఖచ్చితంగా రాదు. Praise the Lord. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. దేవుడి వాక్యం ద్వారా చెప్తున్నాడు ఏమంటే, ఏ అపాయము కూడా నీకు రాదు, నేను రానివ్వను, ఏ తెగులు కూడా నీ గుడారము సమీపించదు. కాబట్టి మనుషుల్ని కాదు, లోకాన్ని కాదు, కానీ నన్ను ఆశ్రయంగా చేసుకో, నా పైన ఆధారపడు, నన్ను విశ్వసించు, నన్ను వెంబడించు. మనుషులు ఎంతవరకు చేస్తారు, ఎంతవరకు చూస్తారు కదా. కాబట్టి వాళ్ళని కాదు కానీ నన్ను నమ్ముకో, నేను చూసుకుంటా, అంతా ఆ భారమంతా నా మీద వేసేయ్, నేను చూసుకుంటా, నువ్వు నెమ్మదిగా ఉండు, ప్రశాంతంగా ఉండు, నేను చూసుకుంటా అని దేవుడు ఇక్కడ చెప్తున్నాడు అనమాట. కాబట్టి ఉదయకాల సమయంలో ఎంతమంది అయితే నాకు ఏ అపాయము రాకూడదు, ఏ తెగులు కూడా సమీపించకూడదు నా గుడారాన్ని అని ఎంతమంది అయితే ఆశపడుతున్నారో ప్రతి ఒక్కరు కూడా నా దేవుని పైన ఆధారపడండి, ఆయన ఆశ్రయంగా చేసుకోండి, ఆయన చెప్పినట్టు విని నడుచుకోండి. అప్పుడు ఖచ్చితంగా మీకు ఏ అపాయము రాదు, అలాగే నీ గుడారాన్ని ఏ తెగులు కూడా సమీపించదు. అంతేగాని నువ్వు ఎలాంటి దిష్టి బొమ్మలు, నిమ్మకాయలంట గుమ్మడికాయలు కట్టాల్సిన అవసరం లే. Praise the Lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి, రెండు తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, ప్రేమ నమ్మకం గల తండ్రి, స్తోత్రాలు వందనాలు చెల్లించుకుంటున్నాను. తండ్రి, ఉదయకాల సమయంలో సూటిగా స్పష్టంగా నాతో మాతో తండ్రి, నీకు ఏ అపాయము రాకుండా, నీ గుడారమును ఏ తెగులు సమీపించకుండా ఉండాలంటే తండ్రి మిమ్మల్ని ఆశ్రయించమని, మిమ్మల్ని ఆశ్రయదుర్గంగా ఆశ్రయస్థానంగా చేసుకోమని మాకు తెలియజేసిన విధానాన్ని బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నా. తండ్రి, ఉదయకాల సమయంలో ఈ వాక్యం ఎంతమంది అయితే వింటున్నారో వారందరూ ఆలోచన చేసేలా చేయండి. ఇంటికి దిష్టిబొమ్మ, నిమ్మకాయ అంట, పచ్చిమిరపకాయలంట, అవో ఇవో ఇలా లేనిపోని దిష్టిబొమ్మలు ఇవన్నీ పెట్టి వాటి ద్వారా నా గుడారానికి ఏ తెగులు రాదు, నాకు ఏ అపాయము రాదని నమ్మితే వాటి వల్ల వారికి ఉపయోగం ఉండదు అని మీరు తెలియజేసినందుకు స్తోత్రాలు. ఈ మాటలను బట్టి ఒకవేళ అలా ఉంటే ఎవరైనా ఈ ఉదయకాల సమయం ఈ మాటలు విన్న తర్వాత వాటిని తీసి బయటపడేయాలి. అయ్యో, నేను ఇలా చేయకూడదు, ఇవి నా దేవునికి వ్యతిరేకమైనవి, విరుద్ధమైనవి, ఇవి అన్యుల యొక్క ఆచారాలు సాంప్రదాయాలు, కాబట్టి నేను ఇవి చేయకూడదు అని వాటిని తీసి బయటపడేసి ప్రభా మీ ఎదుటికి వచ్చి పశ్చాత్తాపడి, తండ్రి తెలుసో తెలియక ఇన్ని రోజులు నేను ఇలా చేశాను, ఈ దిష్టిబొమ్మలు అన్నీ నేను పెట్టాను, నన్ను క్షమించండి అని పశ్చాత్తాపడి ఇక మీదట అలా చేయను తండ్రి, మీరే నా ఆశ్రయం, మీరే నా దుర్గము, నా కేడెము, నా కొండ కోట మీరే, కాబట్టి ఇంకా అలాంటి పని నేను చేయను, కూర్చొని ప్రార్థన చేసుకుంటా తండ్రి అని వాళ్ళు మీ ఎదుటికి వచ్చేలా సహాయం చేయమని, అటువంటి మారు మనుషులకు వారు రావడానికి కృప చూపెట్టమని ప్రార్థిస్తూ దయచూపమని. దేవ, ఈ వాక్యం ఎంతమంది అయితే వింటున్నారో, చూస్తున్నారో, షేర్ చేస్తున్నారు, ప్రతి ఒక్కరిని పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోమని, వారికి ఏ అపాయం రాకుండా రక్షించండి, వారి గుడారములు ఏ తెగులు సమీపించకూడదు, కార్యము చేయండి, క్షేమాన్ని ఇవ్వమని, సహాయం అందించమని మీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి ఘనపరిచి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మీ అందరిని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.